హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? మేమైతే మా ఫ్యామిలీ అంతా మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశానికి అయితే స్టార్ట్ అయ్యాము. మా ఆడపడుచు వాళ్ళు గృహప్రవేశం అయితే early morning four ఓ clock అయితే ముహూర్తం అయితే పెట్టేసుకున్నారు. సో ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళంతా గృహప్రవేశానికి చేయడానికి అనుకున్న టయానికి అయితే రెడీగా ఉన్నారు. మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ తోటికోడలు, వాళ్ళ బావగారు, మా హస్బ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మా అన్నయ్య గారు వాళ్ళ మేనత్తలు, మేనత్త పిల్లలు, కోడళ్ళు, మా పున్ను, మా చింతల్లి అయితే రెడీగా ఉన్నారు. అన్నీ రెడీ చేసుకొని అయితే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉన్నారు. అనుకున్న టయానికి ఫోర్ ఓ క్లాక్ అయితే మా పెద్దన్నయ్య గారు అయితే గృహప్రవేశం అయితే చేశారు. మా పెద్దన్నయ్య గారి తర్వాత వదిన గారు, ఆ వదిన గారి తర్వాత మా చిన్నన్నయ్య గారు, మా చిన్నన్నయ్య గారి తర్వాత మా ఆడపడుచండి. మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు కూడా గృహప్రవేశం చేశారు. అలాగే మా చింతల్లి కూడా భారమంతా మా చింతల్లి మీద పడ్డట్టు ఎంత క్యూట్గా నడిచొస్తుందో. సో ఇక్కడైతే ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నారు. దాని తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు, మా చింతల్లి అయితే పాలు పొంగిచ్చారు. ఇంకా మా హోమం అయితే స్టార్ట్ చేశారండి. హోమం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా హోమం అయితే అయిపోయిన తర్వాత అయితే దాని చుట్టూ తిరిగేసి ఒక్కసారి హోమానికి అయితే ఇంకా దండం పెట్టేసుకున్నారు. ఇంకా పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా ఏ అయినా సత్యనారాయణ స్వామి అయితే చాలా ముఖ్యం కదండి. ఆ వ్రతం అయితే ఇంకా వ్రతం కూడా చేసేసుకున్నారు. దాని తర్వాత ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళు అయితే పుట్టింటి బట్టలు పెట్టారు. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే like, share and subscribe. Bye bye.